హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో pappu chekkalu ఎలా చేయాలో చూపిస్తానండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక మనం pappu chekkalu ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పప్పు చెక్కల్లోకి కేజీ పల్లీలని ఇలాగ వేయించుకోవాలి. పప్పు చెక్కల తయారీలో మటుకు మేము యూజ్ చేసింది అరకిలో లోపేనండి పల్లీలని. కాకపోతే వేయించుకోవటం ఒక కేజీ దాకా వేయించుకున్నాము.
కాదు, సాయిబాబా కనుక చూపిస్తాలే, అలా చూపించా.
వేడి ఉంటాయి, ఏమి ఏం అనిపించదు వేడి ఉంటాయి ఇవి.
ఇస్తా తింటే తింటే మళ్ళీ ఇద్దామని ఆగా. మరి ఇవి ఎలా ఇస్తారు?
ఈ పొట్టు తీసి పలుకుల్లాగా చేసాం.
పలుకులు చేస్తారు కదా, చేతితో చేయటమేనా?
లేదు, ప్రెస్ ప్రెస్లో చేద్దాం.
అవునా? ఆహా, ఓకే, ఎలాగో చూడాలి.
అన్నీ బిల్లలు చేసుకునేది మొన్న ఆమె చేసి వచ్చిన వాళ్ళే ఒప్పుకున్నారు, లేకపోతే నేను చేయలే.
ఆహా, ఓకే
రెండు సార్లు చేసిన తిప్పి మొన్న.
ఓకే.
నాన్న ఇయ్యలే వేయరు, మనకి యాదో ఒకటి తక్కువ వేసుకొని కరిగి
ఆ!
సిమ్లో పెట్టిన వద్దునా ఇంకా?
కొంచెం చిన్నగా పెట్టాము ఇప్పుడు. చపటాలు ఆడుతున్నాయి.
ఆ,
ఇంకొంచెం లైట్గా ఉన్నా ఏం కాదు, ఎందుకంటే నూనెలో కాగుతాయి కదా కదా.
ఆ.
ప్రకాష్ ఇవి గుండ్రాయి అంటారు.
ఆహా! ఓకే అండి.
ఇంకా ఇట్లా అంటే పోతుంది దాంతో ఎక్కువ అనకుండా. పల్లీలు అలా
ఆ, రాయి చూపించొద్దునా? ఓకే, చెయ్యి.
గుండ్రాయి, దీన్ని గుండ్రాయి అంటారు.
ఆ, చెయ్యి, అలాగే చెయ్యి.
చేద్దునా?
ఆ,
అయిపోయింది ఇంకా చేసేది కూడా. లేదు, పలుకుల్లాగా వచ్చేటట్టే కలుస్తున్నా అంతే. పొట్టు నీట్గా పోతుంది.
ఆ,
మీరు చేతితో అంటారంట కదా.
ఆ, అవును.
డిప్పలోకి కేజీ బియ్యపిండి తీసుకుంటున్నామండి. ఈ బియ్యపిండి వచ్చేసి బియ్యాన్ని కడిగి క్లాత్ మీద ఆరపోసి ఒక రోజంతా ఉంచిన తర్వాత మిల్లుకు పంపించి అప్పుడు ఇలా బియ్యపిండిలాగా పట్టించాము. బియ్యాన్ని ఎండలో ఏమీ ఎండపెట్టలేదండి, ఇంట్లోనే ఆరపెట్టాము క్లాత్ మీద. Salt one and half tablespoon వేస్తున్నాము. పచ్చికారం త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలానే ఒక చిన్న స్పూన్ పసుపు. మరింత రుచి కోసం వేయించి పొట్టు తీసి ఇలా దంచిన పల్లీలను కూడా అర కేజీ దాకా కలుపుతున్నామండి. అలానే వీటిల్లో పెసరపప్పు వంద గ్రాములు వేస్తున్నాము. తెల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు, పుట్నాల పప్పుల పొడి ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. అలానే వెన్నపూస ఒక గెరిట వేస్తున్నాము. వీటన్నిటినీ ఇక పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ పప్పు chekkalu అయితే చాలా చాలా రుచిగా వచ్చాయండి. ఎందుకంటే మనం రకరకాల ఫ్లేవర్స్ వేసాం కదా. వేయించిన పల్లీలు వేసాము, నువ్వులు వేసాము, పెసరపప్పు వేసాము, పుట్నాల పొడి వేసాము. ఇలా ఇవన్నీ వేయటం వల్ల ఈ చెక్కలకి మంచి రుచి వచ్చింది. ఇప్పటిదాకా మీరు కనుక వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. దాన్ని బట్టే వీడియో అవసరమైన చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది.
పెద్దగా ఏం కావాలి, అవి ఇదైపోతాయి కానీ చిన్నగా చేయమంటున్నావా ఏంటి? ఎట్లున్నా పర్లేదు అంటున్నా.
ఎట్లా చేసినా పర్లేదు అంటుంది.
చిన్నగా చేయడం ఏగిపోతాయి అవసరం
ఆ chekkalu ఏగిపోతాయి కదా, ఏమి ఆ మామూలుగా చేత్తో తుంపేసినా చాలా.
అవి కటింగ్ ఎందుకమ్మా?
చేత్తో అనేసి చేత్తో ఎంత
కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే pappu chekkalu చాలా బాగుంటాయి.
కూర్చోబెడదాం ముగ్గుల దగ్గర. కేజీ ఉండదా ఆంటీ? అవునా?
అలా సగం వేసేసినాం అత్తమ్మా, ఇంకా సగం ఉంది అంతే.
సగం వేసా.
బుజ్జి ఇంకా ఉప్పు అవి చూడండి, చూసి ఇంకా కారం
ఈ స్టేజ్లో ఒకసారి పిండిని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏమైనా పడతాయంటే మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు.
మనం ద్వారపాలకులమా ఇక్కడ?
కూర్చోబెట్టినారు, నేను వేరే కూర్చో దొరకలేదా?
మేము ద్వారపాలకులం.
కొద్దిగా వేడిగా ఉన్న నీటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లు మొత్తం ఒకేసారి పోస్తే జోరుగా అవుతుందండి, అందుకే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూనే కలుపుకోవాలి. మేమైతే ముందుగా సగం పిండిని కలుపుకుని పప్పు chekkalu చేసుకుంటూ ఉన్నామండి. కలిపిన పిండి అయిపోవస్తుండగా మిగతా పిండిని కూడా కలుపుకొని అప్పుడు పప్పు chekkalu చేసుకున్నాము వాటితో కూడా.
నూనె నూనె గిన్నెలో పెట్టుకోవా నూనె?
ఇదిగో ఇక్కడ ఉంది, దాంట్లో ఉంటుంది ఇది.
దాంట్లో కవర్లకు ఉంది చూడమ్మా, అప్పుడు ఇంకా
ఆ ఆల్రెడీ ఉందిలే.
ఉన్నా అద్దుకోవాలి కదా, ఆరిపోతుంటది నూనె
చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదు.
మధ్య మధ్యలో ఆ మధ్యలో ఉన్నాయి.
ఉండాలి.
ఆరిపోయినప్పుడు పెట్టుకోండి. అది
ఇంతకీ లైటర్ ఏది?
లేదులే
తెలియదు.
ఎట్లయినా వస్తుంది సౌండ్ వస్తుంది.
ఇవ్వండి పిండి ఇవ్వ.
చాలా వదినా, ఇంత చేసావా? ఇంకా పెద్దగా చేసావా?
చాలు, కొంచెం పెద్ద పెట్టు కొంచెం.
ఈ ఇప్పుడు దాని ఇళ్ళలో
కలిపిన పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసుకుని ఆ బాల్స్ని ఇట్లా ప్రెషర్లో పెట్టి పిండిని నొక్కితే ఇలా చెక్కల్లాగా తయారవుతాయి. మేము ఐదుగురు ఉన్నాం కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తున్నామండి. వదిన వచ్చేసి పిండిని కలుపుతున్నారు, సుకృతి వచ్చేసి ప్రెషర్ ప్రెస్ చేస్తుంది కదా, నేను బాల్స్ చేస్తున్నాను. ఉమా నూనెలో chekkalu వేస్తుంది. అలానే హరి వచ్చేసి ఆ చెక్కల్ని కలిపి వేగినాక తీస్తుంది అనమాట.
చేతాను అక్క అట్లా
అది
ఫస్ట్ చేసినది అది.
కొంచెం మంట పెట్టినానే
కాలని తిప్పేస్తున్నా.
వద్దులేద్దమ్మా, ఇది కానీ కాగానే అవి.
కాలొద్దా?
కాలేదు కాలేదు.
కాళ్ళే నూనె.
అత్తమ్మ నీ లెక్క ఫాస్ట్ కాదు వాళ్ళు.
ఇలా ఉండలాగా ఉంటుంది. ఇది పేపర్ మీద పెట్టి ఇలా అరచేత్తో ఇలా ఇలా పెడితే ఈ విధంగా నొక్కితే
పక్కన నేను తీనా, నీకు కనిపిస్తుందా అక్కడి నుంచి?
బాగా వెడల్పుగా వస్తుంది. పల్లీలు ఎక్కువైనాయి నువ్వు పిండి తక్కువైంది
ఆ, ఉమ్, ఉమ్, అవును
కట్లే, అది కూడా
కాబట్టి
అవునవును.
తీసేయక్క.
పిండి తక్కువైంది, పప్పులు ఎక్కువైంది.
ఆ, పప్పులు ఎక్కువ. కుర్చీ
పల్లీలు కలపక్క బాగా.
అది
నీకు కూడా దూరం అయింది కదా.
నేను కుర్చీలో కూర్చుంటా. తీయనా? కుర్చీలో కూర్చోనా? తగ్గించు, మంట తగ్గిద్దాం.
ఎందుకు?
స్వప్న, అవి ఇచ్చేయి ఇక్కడ.
ఆ, ఇవా?
అవి ఎండకు మళ్ళా పరుపులు కట్టినట్టు అవుతాయి.
ఓకే, డ్రై అయిపోతాయి కదా. అవునవును, వేడికి.
ఏదన్నా ఒక క్లాత్.
అవును,
స్వప్న, ఇవి మీరు ఇలానే చేస్తారా?
దీంతో నేను ఎప్పుడు చేయలే.
ప్రెషర్లో చెయ్యం, విడిగా చేతితో నొక్కుతాం.
చేతోనా?
ఆ, అమ్మ అయితే ఇట్లా ఇట్లా వేసేస్తుంది, అసలు
ఇట్లా అయితే పెద్ద.
అప్పుడు అట్లే నొత్తుండే, ఈ మధ్య ప్రెషర్ చేస్తున్నారు కానీ అంతకుముందు మనం అయ్యే కదా.
స్టవ్ మీద వేసేస్తుంది. ఉమ్. అంటే మేము ఇలా చేత్తో చేస్తాము.
మేము కూడా అప్పుడు పెద్దమ్మ అట్లే చేసేది,
ఆ
అట్లే చేసేది మరి.
చేత్తోనే
ఓసారి అత్తమ్మ అసలు ఇంతింతనే పెట్టి, అసలు ఇంతింతనే చిన్న చిన్నగా.
ఆ
మేము అట్లే
ఆ, హరి వాళ్ళు.
అమ్మ అయితే ఇలా స్టవ్ మీద ఇలా వేసుకుంటే వెళ్ళిపోతుంది అన్ని.
పెద్దమ్మ చేత్తోనే చేపి.
పెడుతున్నా కుక్కర్.
chekkalu ఇలా ఎర్రగా కాలిన తర్వాత నూనెలో నుండి తీసుకుని డిప్పలో వేసుకోవాలి.
అమ్మ, నాకు కొత్త సైకిల్ ఎప్పుడు కొనిస్తావు?
రేపే
రోజు కొట్టుకొని ఇస్తాను.
నెక్స్ట్ ఇయర్లో కొనిస్తాను.
వెయ్యి బుజ్జి,
ఇంకా తింటే మళ్ళీ.
వెయ్యి బుజ్జి.
ఈ చెక్కలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా డబ్బాలోకి తీస్తున్నాము. ఇలా కనుక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల దాకా ఈ chekkalu నిలవ ఉంటాయండి. ఇదేనండి పప్పు చెక్కల వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.